ఈ శతాబ్దం అంటే గడిచినటువంటి వందేళ్ల కాలం భారతదేశంలో భిన్నమైనటువంటి ఐడియాలజీలు, సిద్ధాంతాలు దేశాన్ని పట్టి కుదిపేసి శాసించినటువంటి సంవత్సరంగా చూడాలి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రెండు రకాలైనటువంటి ప్రపంచం మారుతున్నటువంటి పరిస్థితుల్లో రెండు రకాలైనటువంటి భావజాలాలు భారతదేశంలో బలంగా వ్యాపించడం మొదలైంది. ఇక ఇరవై ఇరవై ఐదు నాటికి ఆ భావజాలాలకు సంబంధించినటువంటి మార్పులు క్రమక్రమంగా చోటు చేసుకుంటూ వందేళ్లు పూర్తి చేసింది. ఇది సెంచూరియన్గా చెప్పాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భవించింది. డిసెంబర్ నెలలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో కాన్పూర్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే communism భావజాలం అనేటటువంటిది భారతదేశంలో ప్రవేశించింది. అదే సంవత్సరం సెప్టెంబర్లో rss భావజాలం అంటే ఒక కల్చరల్ ఇంటిగ్రేటెడ్ కల్చరల్ నేషనాలిటీ అనేటటువంటిది హిందుత్వవాద భావనలు అనేటటువంటి దాంతో దేశం సమైక్యంగా సమగ్రంగా ముందుకెళ్లాలనేటటువంటి లక్ష్యంతో rss పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఆవిర్భావం ఊపిరి పోసుకుంటే, అదే సంవత్సరం డిసెంబర్లో కమ్యూనిస్ట్ భావజాలం అంటే ప్రపంచంలో అప్పటికి కొద్ది కొద్దిగా రష్యాలో అప్పటికే అధికారం తెచ్చుకోవడము, తర్వాత చైనా ఆ దిశలో ముందుకు కదులుతున్న నేపథ్యంలో ఈ కమ్యూనిస్ట్ అంటే కార్మిక, రైతు ఈ రెండు వర్గాలు, ఈ శ్రామిక వర్గాల యొక్క సంఘటితత్వంతో ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ఆధిపత్యంలో పరిపాలన సాగాలి అనేటటువంటి భావజాలం కావచ్చు, కార్మిక హక్కులు కావచ్చు, వాటికి మద్దతు ఇచ్చే విధంగా ఆ ఉద్యమం అంటే కమ్యూనిస్ట్ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారతదేశంలో ఊపిరిపోసుకుంది. అదే సమయంలో దీనికి పరస్పరం భిన్నమైనటువంటి వ్యతిరేకమైనటువంటి భావజాలంతో కూడినటువంటి సాంస్కృతిక కల్చరల్ నేషనాలిటీ అనేటటువంటి దాంతో rss పుట్టుకొచ్చింది. మొదటి అంటే స్వతంత్రానంతర కాలంలో చూస్తే కనుక కమ్యూనిస్టు ఉద్యమము చాలా బలమైనటువంటి రాజకీయ ప్రభావాన్ని చూపించింది. ఒక రకంగా చెప్పాలంటే తాము అధికారంలో ఉన్నా లేకపోయినా నిజానికి దేశాన్ని శాసించినటువంటి ఉద్యమంగా కమ్యూనిస్ట్ ఉద్యమం కొనసాగిందని చెప్పాలి. ప్రత్యేకించి ట్రేడ్ యూనియన్స్ అంటే కార్మిక అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పాటైనప్పుడే కాన్పూర్లో మిల్లులు అంటే పరిశ్రమలు రావడం అనేది మొదలైంది. పరిశ్రమలు వస్తున్నటువంటి నేపథ్యంలో పారిశ్రామిక హక్కులు, కార్మికులు, కార్మికులకు సంబంధించినటువంటి విధి విధానాలు, ట్రేడ్ యూనియన్లు ఒక రకంగా పరిశ్రమని ప్రభుత్వాన్ని కూడా శాసించినటువంటి వాతావరణం కనిపించుతూ ఉండేది. అది దాదాపు పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు కూడా అంటే పంతొమ్మిది వందల తొంభైల వరకు భారతదేశంలో లిబరలైజేషన్ ప్రారంభమయ్యే వరకు ఒక రకంగా రాజకీయంగా తమ ప్రాబల్యము పెద్దగా అంటే ఎమ్మెల్యేలుగా కానీ లేదంటే ప్రజాప్రతినిధులుగా కానీ విస్తృతంగా పలుకుబడి కలిగినటువంటి స్థాయిలోకి రాకపోయినా ట్రేడ్ యూనియన్లు కమ్యూనిస్టు ఉద్యమం మాత్రము బలంగా దేశాన్ని ప్రభావితం చేసింది. ఇది నిజానికి ఆ తర్వాతి కాలంలో భావజాలాల్లో వచ్చినటువంటి మార్పు ఆ కారణంగా దీనికి అంటే లెఫ్ట్ వింగ్కి ప్రత్యామ్నాయంగా రైట్ వింగ్ పెరుగుతూ వచ్చింది గడిచినటువంటి ముప్పై ఐదు సంవత్సరాలు. ప్రస్తుతం చూస్తున్నాం rss మాతృ సంస్థగా ఉన్నటువంటి rss మాతృ సంస్థగా తమ విభాగంగా భావించేటటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం గడిచినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లో మెజార్టీ అంటే మెజార్టీ భాగం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారంలో కొనసాగడం కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అధికారంలో కొనసాగడం కావచ్చు, భావజాల పరంగా శాసించేటటువంటి స్థాయికి rss చేరుకోవడం అనేది. ఇదే సమయంలో కమ్యూనిస్టు ఉద్యమం ఒకానొకప్పుడు పతాక స్థాయికి చేరినటువంటి కమ్యూనిస్టు ఉద్యమం క్రమక్రమంగా క్షీణిస్తున్నటువంటి దశకు చేరడం అనేది ఇప్పుడు మనకి కనిపిస్తూ ఉంది. నిజానికి తెలంగాణ సాయుధ పోరాటం అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య ప్రాంతంలో ప్రపంచంలోనే కమ్యూనిస్టు ఉద్యమానికి ఆదర్శంగా చెప్పేటటువంటి తెలంగాణ సాయుధ పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీ ఒక నాందిగా ఆ ప్రాతిపదికగా నిలిచింది. రైతులకి భూములు పంచిపెట్టడం కావచ్చు, తర్వాత ల్యాండ్ లార్డ్స్ భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేయడం కావచ్చు, అప్పట్లో ఉండేటటువంటి నిజాం ప్రభుత్వాన్ని గడగడలాడించడం కావచ్చు, ఇవన్నిటిలోని కమ్యూనిస్టు ఉద్యమం పోషించినటువంటి పాత్ర చాలా కీలకమైంది. అంతేకాకుండా స్వాతంత్రానంతర కాలంలో తొలి దశాబ్దంలో చూస్తే కనుక పంతొమ్మిది వందల యాభై అరవైలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి స్థాయి కూడా కమ్యూనిస్టులకి లభించింది. తర్వాత భిన్నమైనటువంటి వైఖరులతో కమ్యూనిస్టులే చీలిపోయి పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటికే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఒకటి, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ మార్క్సిస్ట్ అనేటటువంటి భావజాలంతో మరొకటి మన తెలుగువాడైనటువంటి పుచ్చలపల్లి సుందరయ్య ప్రధానమైనటువంటి ప్రథమ కార్యదర్శిగా, వ్యవస్థాపక కార్యదర్శిగా పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే Communist Party of India Marxist అనేది రావడము, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాని అధిగమించి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ మార్క్సిస్టే ప్రధానమైనటువంటి పార్టీగా, అంటే cpi కంటే సిపిఎంఏ పెద్ద పార్టీగా ఆవిర్భవించడం. తర్వాత గుర్తుల పరంగా కూడా కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఒక ప్రతీక ఏంటంటే సుత్తి, కొడవలి. సుత్తి అనేది కార్మిక వర్గాలకి ప్రతీక, కొడవలి అనేటటువంటిది కర్షక వర్గాలకు, అంటే కోస్తూ ఉంటారు కనుక పంటలను ప్రతీకగా వస్తూ వచ్చింది. తర్వాత కాలంలో దీనికి కంకి కొడవల్ని ఎన్నికల సింబల్గా కూడా ఎన్నికల్లో కూడా పాల్గొనడానికి cpi ఎంచుకుంటే, ఇక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ మార్క్సిస్ట్ అయితే కొడవలి సుత్తితో పాటు ఒక నక్షత్రాన్ని ఎంచుకుంటూ పార్టీ గుర్తు కానీ తర్వాత ఎన్నికల గుర్తుగాని కూడా స్వీకరించింది. తర్వాత ముప్పై నాలుగేళ్ల పాటు ప్రపంచంలో ఏ దేశంలోని సాగినట్టుగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికై ముప్పై నాలుగు సంవత్సరాల పాటు కొనసాగినటువంటి తొలి కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని వెస్ట్ బెంగాల్ చవిచేసింది. ఆ తర్వాత చాలా కీలకమైనటువంటి పాత్రనే ముఖ్యంగా ట్రేడ్ యూనియన్లు, యూత్ విభాగాలు, తర్వాత ఈ సంఘాల ద్వారా ఒక భావ చైతన్యంతో కూడినటువంటి సైద్ధాంతికమైనటువంటి భూమికని భారతదేశంలో నిర్మించడానికి చాలా మహత్తరమైనటువంటి కృషి సాగింది. తర్వాత ప్రజల్లోని, తర్వాత యువతరంలోని వచ్చినటువంటి మార్పులు, తర్వాత వీళ్ళు అంటే కమ్యూనిస్టులు తీసుకున్నటువంటి చర్యల్లో వచ్చినటువంటి కొన్ని సంకుచితమైనటువంటి నిర్ణయాలు, దాంట్లో ప్రపంచమే ఒకటి అనేటటువంటి ధోరణి, ఈ అసలు కమ్యూనిస్టులు విడిపోవడానికే పంతొమ్మిది వందల అరవై ప్రాంతాలకే ఒక భాగం అంటే cpi నేతృత్వంలో ఉండేటటువంటి నాయకత్వం అంతా కూడా కమ్యూనిస్టు దేశమైనటువంటి రష్యాకి సపోర్టుగా మాట్లాడడం, అంటే సోవియట్ యూనియన్కి సపోర్టుగా ఉండడము. అదే సమయంలో ఒక విప్లవ భావజాలంలో కొంచెం పైకి వెళ్ళాలనేటటువంటి భావజాలం కలిగినటువంటి వాళ్ళంతా చైనా వైపున స్టాండ్ తీసుకోవడము. తర్వాత ఎమర్జెన్సీ సమయంలో సైతము ఇందిరా ఎమర్జెన్సీ విధించినప్పుడు cpi పార్టీ అయితే ఇందిరని సపోర్ట్ చేయడము, తర్వాత సిపిఎం వ్యతిరేకించడము, ఇలా రకరకాలైనటువంటి ఒక సైద్ధాంతికమైన కార్మిక కర్షక రాజ్యం రావాలని మొదలైనటువంటి కమ్యూనిస్ట్ ఉద్యమము క్రమక్రమంగా తమలో వర్గాలుగా చీలికలుగా, తర్వాత అధికారం కోసం పోటీ పడ్డము, ఇంకా వెస్ట్ బెంగాల్ అధికారంలో భాగస్వాములు అవ్వడము, కేరళలో మళ్ళీ భాగస్వాములు అవ్వడం, ఇవన్నీ జరిగినప్పటికీ కూడా ఇప్పుడు చూస్తే కనుక cpi కి కేవలం ఇద్దరు సభ్యులే ఉండేటటువంటి రాజ్యసభలో ఇద్దరు, తర్వాత ప్రధానమైన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడినటువంటి ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి ప్రస్తుతం చూస్తే కనుక cpi కి రాజ్యసభలో ఇద్దరు సభ్యులు, లోక్సభలో ఇద్దరు సభ్యులకి పరిమితమైనటువంటి స్థితి ఉంది. ఇంకా రాష్ట్రాల్లో అక్కడక్కడ పదిహేడు ఇరవై ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే ఉన్నటువంటి స్థితి. ఇంకా చాలా రాష్ట్రాల నుంచి ఒక కేరళలో తప్ప ఉమ్మడి భాగస్వామ్యంతో ఇంకెక్కడా లేరు. cpi మరింత అధికారానికి దగ్గర కావాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్యలో ఉండేటటువంటి ప్రభుత్వంలో కూడా, అంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం వహించింది cpi. సిపిఎం మాత్రం కేంద్రంలో అధికారానికి దూరంగా ఉండడం, ఇలా రకరకాల కారణాలతోటి తొంభైల తర్వాత లిబరలైజేషన్ వచ్చిన తర్వాత క్రమక్రమంగా ప్రజల ఆలోచన ధోరణి, ట్రేడ్ యూనియన్స్లో వచ్చినటువంటి మార్పులు, పారిశ్రామికీకరణ మొదలైనటువంటి దశ నుంచి పారిశ్రామికీకరణ ఉన్నత స్థాయికి వెళ్లే వరకు కూడా కమ్యూనిస్టు ఉద్యమం అనేటటువంటిది ప్రబలంగా ఉంది. తర్వాత పారిశ్రామికీకరణ నుంచి టెక్నాలజీ వైపు మార్పు వస్తున్నటువంటి దశలో కానీ, లిబరలైజేషన్, సరళీకరణ, గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ దిశలో దేశం మారుతున్నటువంటి దిశలో కానీ క్రమంగానే ఆ ఉద్యమం బలహీనపడడం అనేది, ఈ లోపల నేషనల్ ఇంటిగ్రిటీ లేదంటే కల్చరల్ ఐడెంటిఫికేషన్ అనేటటువంటి భావజాలం ప్రజల్లో పెరగడంతో ఇప్పుడు మెజారిటేరియనిజం అనేటటువంటిదే ఒక ప్రధానమైనటువంటి ప్రాతిపదిక కావాలంటూ rss భావజాలం నుంచి వచ్చినటువంటి bjp పుచ్చుకోవడం, ఇప్పుడు దేశాన్ని శాసించేటటువంటి స్థితికి bjp ఎదగడము, పరిపాలక స్థాయికి చేరడం అనేటటువంటిది చోటు చేసుకుంది. ఈ రెండు ఉద్యమాలు కూడా భారతదేశంలో ఒక సంఘర్షణాత్మకమైనటువంటి కూడలిలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ప్రాంతంలో ఒకవైపు స్వాతంత్ర సంగ్రామం, మరోవైపు భావజాలాల సంఘర్షణ నేపథ్యంలో పుట్టుకున్న వచ్చినటువంటి ఈ రెండు ప్రధానమైనటువంటి సూత్రాలు, ప్రధానమైనటువంటి భావజాలాలు ఇటీవలనే శతాబ్ది పూర్తి చేసుకున్నాయి. అయితే తమను తాము ఆత్మపరిశీలన చేసుకుంటూ ఒకవైపు మెజారిటేరియనిజం అంటున్నటువంటి rss, భారతీయ జనతా పార్టీ కానీ ఈ దేశము భిన్నమైనటువంటి సంస్కృతుల నేపథ్యమని గుర్తించి అందరినీ కలుపుకోవడం పోవడం ద్వారానే ఒక సుస్థిరమైనటువంటి జాతీయవాదాన్ని ముందుకు తీసుకెళ్తామనేటటువంటి దిశలో ఆత్మపరిశీలనతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఒకానొకప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా సరే భారతదేశానికి సంబంధించి ఒక హక్కులకి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి వేదికగా చైతన్య స్ఫూర్తిగా నిలిచినటువంటి communism ఇప్పుడు ఎందుకు క్రమక్రమంగా క్షీణించింది అనే విషయాన్ని ఆత్మపరిశీలన చేసుకుని సరిదిద్దుకోవడం ద్వారా తమ వాయిస్ మళ్ళీ ప్రజల్లో వినిపించేలా చేసుకోవాల్సినటువంటి బాధ్యత కానీ కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా ఉంటుంది.
ఏదేమైనా ఈ రెండు భావజాలాలు పరస్పరం సంఘర్షించుకుంటూనే చాలా దేశానికి భిన్నత్వాన్ని అందించాయని మనం చెప్పాలి.